ఆ కిరాతకులే మేలు. వాళ్ళు ఆ యొక్క అంగీని చింపక, యేసుప్రభువారి యొక్క వస్త్రాన్ని పైనుండి కింది వరకు ఉన్నటువంటి అంగీని చింపక ఒకే వస్త్రం కుట్టు వేయబడినదని చెప్పేసి దాన్ని అలాగున్న ఉంచితే, ఇప్పుడు సంఘం ఏం చేస్తుంది అంటే, ఏ స్థితిగతిలో ఉంది అంటే, సంఘమును ఆయన శరీరమే, ఆయన శరీరాన్ని ముక్కలు ముక్కలుగా ముక్కలు ముక్కలుగా నరుక్కుంటా కూర్చుంది. ఎంత దౌర్భాగ్యమైనటువంటి స్థితిగతిలోనికి సంఘం దిగజార్చబడింది. ఇదినైనా మనం ఒకసారి ప్రా ప్రా సహజ సిద్ధంగా జరుగుతున్న పరిస్థితులు చూస్తే, సంఘములో ఉండేటువంటిది ఈడ్చి కొడితే ఒక వంద మంది ఉండరు. ఈ వంద మందిలో ఏముంటారు మళ్ళా అంటే, పలానోని గుంపు, ఇంకొకని గుంపు, ఇంకొకరి గుంపు, ఇంకొక ఆమె గుంపు, ఒక్కొక్క ఐదు మందికి పది మందికి ఒక లీడర్, ఒక్కొక్క ఐదు మందికి పది మందికి ఒక లీడర్. ఈ గుంపులన్నీ ఏం ఏంది ఇక్కడ అంటే, క్రీస్తు శరీరాన్ని ఒక్కొక్కడు తన స్వార్థం కోసం, ఒక్కొక్కడు తన యొక్క కుయుక్తి చేత ముక్కలు ముక్కలుగా చీలుస్తున్నాడు. ఇదే కొరింథీ సంఘంలో ఉన్నటువంటి విషయం. సంఘం ఏమో కొరింథీ సంఘం ఒకటే, ఆ సంఘంలో ఉన్నటువంటి